ప్రేక్షకులకు నమస్కారం. వింతలు విడ్డూరాలకి స్వాగతం, సుస్వాగతం. ఎలాగున్నారు ఏంటి? అందరూ బాగున్నారు కదా? అయితే ఈ పొద్దు ఒక మాట చెప్పడానికి వచ్చినాను. ఏంటంటే అదే సోషల్ మీడియా అంట. అందులో ఏది ఎప్పుడు ఎలాగవుతుందో తెలదు. అన్ని సూపర్ హిట్ సినిమాలు అయిపోతున్నాయి. సూపర్ హిట్ సినిమాలు అంటే సినిమా కాదురా, బొమ్మ కాదు ఇక్కడ. అక్కడ ఏదో చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద పెద్దగా ఫీల్ అయిపోయి వాళ్ళు ఏదేదో చేసేస్తున్నారు. అది పెద్ద పెద్ద రాత్రి రాత్రి పెద్ద హీరోలు అయిపోతున్నారు, పెద్ద విలన్లు అయిపోతున్నారు. ఒకసారి ఒక గుంటడు ఏదో శనక్కాయలు అమ్ముకుంటుంటాడు. ఆ శనక్కాయలు అమ్ముకున్నాడు, ఆడేదో బాబు శనక్కాయలు రండి కొనుక్కోండి కొనుక్కోండి అన్నాడు. ఆడు హిందీలో ఏదో అంటారు, దానికి ఏంటో అంటారండి, కచ్చా కచ్చా బాదమో ఏదో అంటారు. వాడు హిందీ కాదు, ఆడేదో బెంగాలీయో బీహారీ వాడో గుజరాతీ వాడో. ఆడు ఆ కచ్చా బాదం కచ్చా బాదం కొనండి రండి బాబు రండి అని పిలవడానికి ఆడు ఒక పాట పాడాడు. ఆ పాట పాడింది ఇంకో గుంటడు వచ్చి ఆడాడు ఫోన్లో తీసాడు. ఫోన్లో తీసి ఏడు చేసాడు, వీళ్ళు మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టాడు. సోషల్ మీడియా పెట్టినప్పటికీ ఇంకో తెగ అందరూ ఇది సూపర్ కొందరా, ఈ పాట సూపర్ కొందరా, ఈ పాట సూపర్ కొందరా అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా ఫార్వర్డ్ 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 చేసుకొని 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 ఆడు పెద్ద హీరో అయిపోయాడు అయ్యా. ఒకసారి ఏదో ఆ పాటలు ఇది అవుతుంది కదా, పోటీలు అవుతాయి కదా, పాటల పోటీల దగ్గరికి వెళ్ళి ఆడి పెద్ద అవార్డు ఇచ్చారు ఎంత, అది ఆడు పెట్టుకొని గొప్ప అయిపోయారు. ఇంకోటి ఎవడైతే ఒక 10 లక్షలు చెక్కు కూడా ఇచ్చాడంట. ఆడు రాత్రి రాత్రి పెద్ద సేటు అయిపోలే. ఎంత సేటు అయిపోయినాడంటే ఆడు నా శనక్కాయలే నాకు తిండెట్టింది, నా ఇదే నాకు తిండెట్టింది అన్నాడు. ఇది ఎలాగుందా? ఇంకో దగ్గర ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ ఏంటంటే, బీహార్లో ఒక రైల్వే స్టేషను, రైలు బండి ఉంటుంది కదా, రైలు బండి వచ్చిన స్టేషన్లో ఒక అమ్మాయి అట అడుక్కుంటుందట. ఆ అడుక్కున్న అమ్మాయి మీదకి ఒకడు మనసు పడింది. ఊరికి ఎందుకు మనసు పడుతుంది? ఆ గుంటడు ఆ అమ్మాయిని చూసి నచ్చాడట. ఆ అమ్మాయి చూడడానికి చాలా అందంగా ఉందంట. ఇది ఎంత అందంగా ఉంది, నువ్వేనికి యానకి నువ్వు అడుక్కుంటున్నావే, నీకేమి గతి పట్టింది, నువ్వు చక్కగా పని చేసుకొని చేసుకోవచ్చు కదంటే, నాకు ఎవరు లేరు, నేను అనాథని, నాకు ఎవరు పని ఇవ్వకుంటున్నారు, పని ఇచ్చినా కూడా అందరూ అదోలా చూస్తున్నారంట. ఆమె వైపు కొద్దిగా అందంగా ఉండదు కదా అని అందరూ అలా చూస్తున్నారని ఇంక పని చేయడం మానేసి ఇదేదో బాగుందని అడుక్కుంటున్నాడు. అయితే ఆఖరిగా గుంటడు కొద్దిగా మనసు చలించిపోయి, ఓలమ్మి నీకు చేసుకుంటానే, నువ్వు ఒప్పుకుంటావు, నీకు చేసుకుంటాను, నా ఇంటికి తీసుకెళ్తాను అన్నాడంట. ఈ గుంట ముందు నమ్మలే, ఎందుకంటే అందరూ అలాగని చెప్పి తర్వాత కడుపు చేసి వదిలేస్తారు కదా, అందుకని నమ్మపోతే కాదు నువ్వు రా అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి శుభ్రంగా స్నానం అది చేయించి మంచి బట్టలు పెట్టి ఒక హాస్టల్లో ఎట్టాడట. ఆ హాస్టల్లో పెట్టి అలా ఉంచిన తర్వాత ఒక 2-3 నెలలు అమ్మాయి అప్పుడు నమ్మిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పి ఒప్పించి పెళ్ళాడటయ్యా. మొత్తానికి ఆ అడుక్కున్న దాని కథ ఇలాగ సుఖాంతం అయ్యింది. ఇది ఎలాగ సుఖాంతం అయ్యింది? ఈ గుంటడు కూడా మళ్ళీ ఇక్కడ సోషల్ మీడియాలోనే ఎవడో పెట్టిండంట. ఒక పలానా బీహార్ స్టేషన్లో గుంట ఉందరా, గొప్ప అందంగా ఉంది, కాకపోతే అడుక్కుంది రా అది. చూసారా ఎలాంటి వింతైన కథ ఇక్కడ ఇలా జరిగింది. ఒకడేమో శనక్కాయలు అమ్ముకొని రాత్రి రాత్రి హీరో అయిపోయినాడు. ఇంకో ఆవిడ పాపం అడుక్కుందా అనుకుంటే అది ఒక పెద్ద ఇంట్లో కోడలు అయిపోయాయి. ఇదిలాగుంటే మొన్నటి మొన్న ఒకటి జరిగింది గుర్తుందా? కుంభమేళ. మనంతా తాండాలు ఆడడానికి వెళ్ళాం అక్కడికి, గంగా నదికి. ఈ తాండాలు ఆడడానికి వెళ్ళిన వాళ్ళు అందరూ పూసలు కొనుక్కుంటారు అయ్యా. ఆ పూసలకు అమ్ముతున్న గుంట ఉంది చూశారు, గొప్పగా ఉంది. ఆమె కళ్ళు అయితే మరి చెప్పలేం. ఫస్ట్ ఎవడో ఒకడు వచ్చి ఆ గుంట దగ్గర వీడియో తీసి ఆ ఫోన్తోని, అరే ఈ అమ్మాయి కళ్ళు ఏటి ఎలాగున్నాయి, గొప్ప అందంగా ఉంది, ఇది హీరోయిన్ అయితే ఇంక సో మొత్తం సినిమానే ఏలేస్తుంది అని ఎవడో పెట్టాడు. అది అలాగా ఆడి దగ్గరికి ఈడి దగ్గరికి మొత్తం దేశమంతా తిరిగింది. తిరిగితే ఏదైంది, ఒక ఆఖరికి ఒక దర్శకుడి చేతిలో పడిందండి. ఆడు చూసి ఏదో బాగున్నదే, దీనికి మన సీరియల్లో కానీ సినిమాల్లో ఛాన్స్ ఇస్తాం అనుకొని మొత్తాన్ని దాని దగ్గరికి వెళ్ళి పట్టుకొని వచ్చి దానికి అన్నీ అది సినిమాకి ఏవో సెట్టింగ్లు టెస్టింగ్లు చేస్తారట కదా, ఫుల్గా మేకప్ వేసి ఆ అమ్మాయికి మొత్తం చెప్పి యాక్షన్ కూడా నేర్పిస్తున్నాడు రయ్యా. ఎలాగ యాక్షన్ చేయాలని తెలియదట ఆ గుంటకి. యాక్షన్ కూడా నేర్పించి ఇప్పుడు ఆ గుంట ఒక సినిమాకి హీరోయిన్ అయిపోయాడు. అంటే చూసారా, సోషల్ మీడియా సోషల్ మీడియా అని అంటున్నాం కానీ ఈ సోషల్ మీడియా ఎవరికి ఎలా లేపుతుందో తెలియదు, ఎవరికి ఎవరు పాతాలు తొక్కేస్తుందో తెలియదు. కొన్నిసార్లు బాగా లేపుతుంది, కొన్నిసార్లు కిందకు తొక్కేస్తుంది. అవి ఇలాంటి సోషల్ మీడియా వల్ల చాలామంది గుంటలు గుంటలు చిన్న పిల్లలు కూడా చెడిపోతున్నారయ్యా. ఆ చెడిపోతున్నారేటి, ఎందుకు చెడిపోతున్నారని మేము మొదట మళ్ళీ వచ్చిందా దాంట్లో నీకు చెప్పి వివరంగా చెప్పి వివరిస్తాను. ప్రస్తుతానికైతే ఈ ముగ్గురిదే మనకి సోషల్ మీడియాలో అయిన హీరోలు హీరోయిన్లు అయిపోయినారు. ఆ సోషల్ మీడియాలో చెడిపోయిన వాళ్ళ సంగతే తర్వాత దాంట్లో తెలుసుకుందాం. ఏమి అంతవరకు సెలవు, మరి ఉంటానైతే.